నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం బుధవారం తుఫానుగా బలపడనుందని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో మరో సైక్లోనిక్ ఫెంగల్ తుఫాను దేశాన్ని తాకబోతోంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు పయనిస్తుందని తెలిపింది. రెండు రోజుల్లో చెన్నై, పుదుచ్చేరి మధ్య తీరం దాటే అవకాశం ఉందని వెల్లడించింది. దీని ప్రభావంతో దక్షిణాది రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. తుఫాను నేపథ్యంలో బుధవారం తమిళనాడులో పాఠశాలలు, కళాశాలలను మూసివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దించింది. మరోవైపు భారీ వర్షాల కారణంగా చెన్నై ప్రాంతీయ మెట్రోలాజికల్ సెంటర్ హెచ్చరికలు జారీ చేసింది. వాయుగుండం ప్రభావంతో తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కడలూరు, మైలాడుదురై, తిరువారూర్లో కుండపోతతో జనజీవనం స్తంభించింది. భారీ వర్షాలతో చెన్నై సహా తొమ్మిది జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. నాగపట్నం జిల్లాలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. మరో నలభై ఎనిమిది గంటల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు హెచ్చరించారు. మరోవైపు రక్షణ చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచారు. చెన్నైతో పాటు పన్నెండు తీర ప్రాంత జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దంటూ అధికారులు హెచ్చరించారు. పుదుచ్చేరిలోని కారైకాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. డిసెంబర్ రెండు వరకు చెన్నై సహా ఆరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు.